Welcome to S K eight News.
అనంతపురంలో మద్యం మత్తులో వేధించిన ఆకతాయిని చెప్పుతో కొట్టిన యువతి. హౌసింగ్ బోర్డులో స్కూటీపై వెళ్తున్న యువతిని ఫుల్లుగా తాగి అసభ్యంగా తాకిన యువకుడు. దీంతో స్థానికుల సాయంతో అతడికి దేహశుద్ధి చేసిన యువతి. నిందితుడి స్నేహితులు అక్కడికి చేరుకుని ఎదురుదాడికి దిగిన అయినా వెనక్కి తగ్గకుండా అతన్ని చితకబాదిన యువతి. చివరికి పోలీసులు రావడంతో సద్దుమణిగిన వివాదం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.